ఎన్నికల రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి వీళ్ళిద్దరూ సాగించినటువంటి ఈ మారణ హోమం ఏదైతే ఉందో దీన్ని రాష్ట్రమే కాదు ఆ దేశం మొత్తం కూడా చూసింది. ఇక తాజాగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలను బద్దలు కొట్టినటువంటి వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు పోలీసులు దీని మీద ఆ చర్యలు కూడా ఉపక్రమించారు. అయితే ఆ పిన్నెల్లి పిల్లిలాగా కార్లు మారుతూ వేషం మార్చుకుని ఈ రోజు రాష్ట్రం దాటి పారిపోయాడు. అక్కడ నుంచి దేశం కూడా దాటి పారిపోవటానికి ఆ రంగం సిద్ధం చేసుకున్నాడని అయితే తెలుస్తుంది. పోలీసులు ఆ లుకౌట్ నోటీస్ కూడా అయితే జారీ చేయడం జరిగింది. కొంతమంది ఆ పిన్నెల్లి అనుచరులను కూడా అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. ఇంట్లో కూడా ఆ కొన్ని కాగితాలు పత్రాలు అవి కూడా ఏదో స్వాధీనం చేసుకున్నారని చెప్తున్నారు. అయితే తాజాగా పిన్నెల్లి చేసినటువంటి అరాచకానికి దాదాపుగా ఏడేళ్ల పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి నిన్న స్వయంగా ఎన్నికల అధికారి అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా ఆ ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అంటే అందులోనూ అభ్యర్థిగా ఉన్నటువంటి వ్యక్తే ఈవీఎంలను బద్దలు కొట్టడంపై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయ్యిందని, చరిత్రలో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకూడదు అంటే చట్టాలు ఎంత కఠినంగా ఉంటాయో, ఇలా దౌర్జన్యాలకు పాల్పడిన వారు ఎటువంటి శిక్షలు అనుభవిస్తారు అనేది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక ఉదాహరణగా ఉండాలి. పిన్నెల్లిని చూసిన తరువాత వేరొకరు అలాంటి ఘటనలు చేయాలంటేనే భయపడే స్థితిలో ఆ శిక్షలైతే ఉండాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం సూచించినట్టుగా నిన్న స్వయంగా ముఖేష్ కుమార్ మీనానే తెలపడం జరిగింది. మొత్తంగా దాదాపుగా పది సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. అన్నీ కూడా కఠినమైన సెక్షన్లే, ప్రజా ప్రాతినిధ్యం చట్టంలోని సెక్షన్ల కిందే కేసులు నమోదు చేశారు. ఆ దాదాపుగా ఏ సెక్షన్ తీసుకున్నా ఏడేళ్లు లేదా అంతకంటే పైబడి ఆ శిక్ష పడే అవకాశం ఉన్నటువంటివే కనపడుతున్నాయి. అంటే దాదాపుగా నాన్ బెయిలబుల్ కేసు అని చెప్పుకోవచ్చు. అందుకనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దొరకకుండా బయట ఆ మారువేషంలో తిరుగుతున్నాడు. కాబట్టి ఇప్పుడు పిన్నెల్లి మీద పెట్టినటువంటి ఏ శిక్ష నిరూపించబడినా తన అభ్యర్థిగా అనర్హత పొందుతాడు. అయితే ఇంకో విషయం కూడా నిన్న స్వయంగా ఆ ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా చెప్పడం జరిగింది. రెండేళ్లు లేదా అంతకంటే పైబడి శిక్ష పడితే కోర్టుగా నిర్ధారిస్తే ఖచ్చితంగా ఆ అభ్యర్థిని ఆ అనర్హత వేటు ఆటోమేటిక్గా ఆ పడిపోతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. పిన్నెల్లి చేసినటువంటి ఈ అరాచకాన్ని కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర స్థాయిలో ఆ తప్పుపట్టిందని చెప్పారు. మొదట గుర్తు తెలియని వ్యక్తులు ఈవీఎంలు ధ్వంసం చేసినట్టుగా కేసు నమోదు చేసినప్పటికీ వీడియోలు పరిశీలించిన తర్వాత వెబ్ కాస్టింగ్ లో రికార్డ్ అయినటువంటి ఈ వీడియోలు మొత్తం కూడా పరిశీలించినట్టు పరిశీలించిన తర్వాత ధ్వంసం చేసింది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఆ నిర్ణయానికి వచ్చిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం దీన్ని ఒకసారిగా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే ఇంతకు ముందేమో గుర్తు తెలియని వ్యక్తులు అన్నారు, కానీ తర్వాత అభ్యర్థి ఈవీఎంను ధ్వంసం చేశాడని తెలియటంతో కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. తక్షణమే కఠిన శిక్షలో ఆ కఠిన సెక్షన్లతో కేసులు నమోదు చేయాలని ఆదేశించింది. ఎఫ్ఐఆర్ వివరాలను కూడా మేము కేంద్ర ఎన్నికల సంఘానికి పంపడం జరిగింది. ఆ దీనికోసం ప్రత్యేక బృందాలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరారీలో ఉన్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. అతను రాష్ట్రం వదిలి పారిపోయాడో దేశం వదిలి పారిపోయాడో ప్రస్తుతానికి తెలియదు. అందుకనే అన్ని విమానాశ్రయాలను అలర్ట్ చేశాం, లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశాం. ఎట్టి పరిస్థితుల్లో దేశం దాటైతే పారిపోకుండా అడ్డుకుంటామని చెప్పి ఆ ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా చెప్పారు. సో పిన్నెల్లి చేసినటువంటి అరాచకాన్ని బట్టి అర్థమైంది, రాష్ట్రంలో ముఖ్యంగా macherla లాంటి ప్రాంతంలో మారణ హోమం సృష్టించడానికి కుట్ర పన్నారు. ఆ రోజు పిన్నెల్లి సోదరుడు ఇనుప రాడ్లను పట్టుకుని దాదాపుగా వంద మందిని వేసుకుని మొహానికి క్లాత్ కట్టుకుని ఒక భయాందోళన ఆ ఇదైతే కలిగించాడు. ఇక ఇదే సమయంలో నీతి జాతి లేనటువంటి సాక్షి పత్రికలో రోతరాతలు మాత్రం మానల. పిన్నె ఆ మాచర్లలోనంట, ఈ పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలోనంట రిగ్గింగ్ జరిగిందంట. టీడీపీ నేతలు వైసీపీ వాళ్ళని తన్ని తరిమేసి రిగ్గింగ్ చేశారంట. మరి ఎంత బుర్ర తక్కువ వాళ్ళు సాక్షిని ఎలా నడుపుతున్నారు నాకు అర్థం కాల. ఎంత బుర్ర తక్కువ ఉద్యోగుల్ని భారతీరెడ్డి ఎలా సాక్షిలో పెట్టుకుందో నాకైతే అర్థం కాల. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేస్తే రికార్డ్ అయినప్పుడు పోలింగ్ బూత్లోకి వెళ్ళి టీడీపీ ఏజెంట్లు రిగ్గింగ్ చేస్తే నమోదవదా? ఎంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు నాకు అర్థం కాల. అక్కడ సీసీ వంద శాతం వెబ్ క్యామ్ అయితే ఉంది కదా, ఆ రికార్డులే కదా ఈ రోజు బయటకు వచ్చాయి. ఇన్ని రోజు మరి మీరు అక్కడ రీపోలింగ్ నిర్వహించాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఎందుకు కోరలేదు? రాష్ట్ర ఎన్నికల సంఘానికి ఎందుకు ఫిర్యాదు చేయలేదు? మీరన్నట్టే పాల్వాయి గేటు దగ్గర కానివ్వండి లేదా వేరే చోట్ల కానివ్వండి టీడీపీ రిగ్గింగ్ పాల్పడింది అనుకోండి, ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసి ఆ సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించాలని ఫిర్యాదు చేసి వెంటనే అక్కడ మళ్ళీ ఎన్నికలు పెట్టాలని చెప్పి రీ ఎలక్షన్ పెట్టాలని చెప్పి మీరు కోరాలి కదా. మరి ఎందుకు కోరలేదు పిన్నెల్లి? ఎందుకనంటే టీడీపీకి ఓట్లు పడ్డ ఈవీఎంలు ధ్వంసం చేసేశారు కాబట్టి ఇక టీడీపీ గెలిచే అవకాశం లేదు, ఆ ధ్వంసమైన ఈవీఎంలో ఉన్నటువంటి ఓట్లు భద్రంగా ఉన్నాయన్న విషయం వీళ్ళకి తెలియదు. తర్వాత తెలిసిందేంటి, ఎన్నికల అధికారులు అందరూ వచ్చి పరిశీలించిన తర్వాత, ఆ ఇంజనీర్లు అందరూ వచ్చి పరిశీలించిన తర్వాత డేటా అయితే సేఫ్ గానే ఉంది, దానికి ఏం జరగలేదని చెప్పారు. సో ఆ విషయం పిన్నెల్లికి తెలియదు. తను నేను బదలు కొట్టాను కదా ఇక అయిపోయింది మొత్తం పోయింది అనుకున్నాడు. నాకు అర్థం కాదు ఏంటంటే సాక్షి ఈ దిక్కుమాలిన అవినీతి పత్రిక సాక్షి మన ఎప్పుడో భారతీరెడ్డి చెప్పింది ఇతర పత్రికలు మా పత్రిక తేడా ఏంటంటే మా పత్రికలు అసత్యం అనేది రాయదంట. ఈ ఈ సంవత్సరం కాదు, ఈ శతాబ్దంలోనే ఈ దశాబ్దంలోనే ఇది అతిపెద్ద జోకు. ఈ భారతీరెడ్డి చెప్పింది అతిపెద్ద జోకు, అసత్యం రాయరంట. ఈ రోజుకి సాక్షి పేపర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేశాడని వార్త రాయలా, ఈ రోజుకి రాయలా. ప్రతిపక్షాల మీద ఇష్టం వచ్చినట్టు నెప నెడుతున్నారు. పైగా నిన్న సోషల్ మీడియా నిండా ఏంటది ఆ ఏదో వచ్చింది వార్త, ఏంటది ఆ ఈవీఎంలో పాము దూరితేనంట పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్ళి దాన్ని అడ్డుకున్నాం. పాము దూరితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏంటి సంబంధం? అక్కడున్న అధికారులు భయపడాలా, ఓట్లేసే వాళ్ళు భయపడాలా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఏంటి సంబంధం? పామును పామున్న ఈవీఎంను బదలు కొట్టినోడు పామును ఎందుకు కొట్టలేదు?
అంటే ఈ సిగ్గుమా అంటే ఏం చెప్పాలో తెలియక సీసీ కెమెరాలో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. కాదు అనడానికి లేదు, అది ఎలక్షన్ కమిషన్ విడుదల చేసినటువంటి వీడియో. ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోమని చెప్పింది. కానీ ఈ అవినీతి పత్రికలు అసత్యరాతలు మానల. వైసీపీ నేతలను తలలు పగలు కొడితే టీడీపీకి ఎందుకు రక్తాలు గారే, టీడీపీ ఏజెంట్కి ఎందుకు రక్తాలు గారే, టీడీపీ ఏజెంట్ల మీద ఎందుకు దాడి వీళ్ళు వీళ్ళు కొట్టుకున్నారా? రిగ్గింగ్ జరిగితే ఎందుకు వీడు సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వాలా? అంటే రిగ్గింగ్ సీసీ కెమెరాలో కాకుండా పక్కన ఏమైనా చేశారా? అంటే మనం రాసేటప్పుడు కనీసం సరే మీరు మీరు చెప్పే మీ గొర్రెలు అంటే నమ్ముతాయి, వైసీపీ గొర్రెలు అంటే ఆ నీతి జాతి లేని గొర్రెలు కాబట్టి నమ్ముతాయి. కనీసం చదువుకున్నవాడు అడుగుతాడు కదా, ఏమయ్యా ఇన్ని చెప్పావు కదా, ధ్వంసం రికార్డ్ అయినప్పుడు రిగ్గింగ్ రికార్డ్ అవ్వదా, ఏదో వీడియోలు బయట పెట్టవు అని అడుగుతారు కదా. మరి ఎంత ఇది లేకుండా నువ్వు ఏ స్థాయిలో ఎలా ఎలా రాసావు నాకు అర్థం కావట్లేదు సాక్షిలో. అందుకనే నీది టిష్యూ పేపర్ కంటే ఘోరమైన పేపర్ అని సాక్షిని ఎందుకంటారంటే ఇందుకే అంటారు. బహుశా భారతీరెడ్డి ఇవన్నీ అమెరికా లండన్ వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇదంతా నడుపుతున్నట్టుంది. భారతీరెడ్డి ఏమి రాయాలని చెప్పి నడుపుతున్నట్టుంది. ఏం చేయాలో తెలియక ఇక్కడ ఒకటి స్పష్టమైన ప్రశ్న, ఈవీఎంని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధ్వంసం చేశాడా లేదా, ముక్కుసూటి ప్రశ్న. దీనికి నువ్వు సాక్షిలో ఏం సమాధానం చెబుతావు? సాక్షిలో పారిపోలేదని నువ్వు సాక్షిలో చెప్పావు కదా, మరి ఎందుకు పారిపోయాడు? చివరికి బాత్రూమ్ కమోడ్ల మధ్య దూక్కుని దాక్కుని పారిపోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఈ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులకు వచ్చింది. సిగ్గు సేరం వదిలేసి బాత్రూమ్ కమోడ్ల మధ్య దాక్కున్నారు. ఇక బాత్రూమ్ కమోడ్ల మధ్య కాదు, ఇంకా గట్టిగా మాట్లాడితే బాత్రూమ్ అందులో కమోడ్లు కూర్చుని కూడా దాక్కుంటారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ దరిద్రం అట్ట ఏడిచింది. పోలీసుల దెబ్బకు భయపడి ఈ రోజు రాష్ట్రం వదిలి పారిపోయారు. పిన్న రాష్ట్రం ఐదేళ్ల పాటు macherla నియోజకవర్గం మొత్తాన్ని కూడా ఒక మారణ హోమంగా చేసేసి ఇష్టం వచ్చినట్టుగా దోచుకున్నారు, దౌర్జన్యాలు చేశారు. ఎంతమందిని హత్య చేశారో, ఎంతమంది మీద దాడులు చేశారో లెక్కే లేదు. ఇది సాక్షి నీతి జాతి లేని సాక్షి పత్రికలో రాసే రోతరాత్రులు ఎలా ఉంటాయి అంటే ఈ విధంగా ఉంటాయి. ఏది ఏమైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఏడు సంవత్సరాలు జైలు శిక్ష పడటం, ఆయన మీద అనర్హత వేటు పడటం రెండు ఖాయమే.